ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఒక రకంగా jagan ఇచ్చినటువంటి అదృష్టం.
అవును. శ్రీకృష్ణదేవరాయలు వీళ్ళంటే jagan ద్వారా వచ్చినోళ్ళే.
ఎందుకంటే వీళ్ళందరూ కూడా అటుకుపోయినటువంటి వాళ్ళే, పెమ్మసాని తప్పించి మిగతా వాళ్ళు అట్టించి వచ్చినటువంటి వాళ్ళే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కేశినేని నాని అటు వెళ్ళాడు కాబట్టి చిన్ని ఇటు రావడం జరిగింది.
హ్మ్.
ధనవంతులైనటువంటి అభ్యర్థుల్ని పార్లమెంట్కి పెడితే ప్రతి పార్లమెంట్ సీటుకి వాళ్ళు ఒక పది కోట్లు ఖర్చు పెట్టుకున్నారు అనుకోండి, లోకల్ అభ్యర్థి ఒక ఇరవై కోట్లు ఖర్చు పెట్టుకుంటే కథ నడుస్తుంది అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏ వేమిరెడ్డి లాంటి వాళ్ళు ఇరవై ఖర్చు పెట్టుకుంటారు, ఇరవై కాదు ముప్పై అయినా ఖర్చు పెడతారు.
నెల్లూరు. హ్మ్. హ్మ్.
పెమ్మసాని కూడా అంతే.
హ్మ్.
తద్వారా అంత బలమైన అమౌంట్ ఇచ్చే పార్లమెంట్ అభ్యర్థి ఉన్నప్పుడు అసెంబ్లీ అభ్యర్థికి కొంత బడ్డెన్ తగ్గుతుంది కదా చాలా వరకు.
హ్మ్. అవును. హ్మ్.
అసెంబ్లీ అభ్యర్థి ఓట్లు తెచ్చి పెడితే చాలు, ఖర్చు పార్లమెంట్ అభ్యర్థులు తెచ్చిపెట్టడానికి వీలుంటుంది.
హ్మ్. హ్మ్.
లావు శ్రీకృష్ణదేవరాయలకు అంత ఉండకపోవచ్చు, అంటే వీళ్ళంత ఖర్చు పెట్టకపోవచ్చు.
హ్మ్.
అతను క్రిందటిసారి కూడా వంద లోపే అంటారు అతను పెట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు మాత్రం పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, పెమ్మసాని కావచ్చు, అతను వేమిరెడ్డి కావచ్చు, వీళ్ళు మాత్రం సిద్ధంగా ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
కేశినేని చిన్ని కావచ్చు. ఇట్లా
అంటే సీరియస్ ఎఫర్ట్ పెట్టినట్టు అనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఈ బెల్ట్ చూసుకుంటే నెల్లూరు, గుంటూరు, ఆహ్, విజయవాడ ఇలా చూసుకుంటే గనక బలమైన అభ్యర్థులే ఉన్నారిక్కడ.
టోటల్గా అంతా కూడా బలమైన అభ్యర్థిని పెట్టినట్టే, చాలా రోజుల నుంచి చేసిన కసరత్తు సక్సెస్ఫుల్గా చేసినట్టే, No doubt.
హ్మ్. హ్మ్. అంటే గతంతో పోలిస్తే హ్మ్. అవును. అవునవును. అంటే ఇది వైసీపీకి ఒక రకంగా థ్రెట్టేనా ఈ అనౌన్స్‌మెంట్?
ఖచ్చితంగా ఎందుకుండదు, ఎప్పుడైనా ఎన్నికల్లో అంతే ఖచ్చితంగా థ్రెట్టే ఉంటుంది.
హ్మ్. ఎంపీ అభ్యర్థులు. హ్మ్. హ్మ్.
క్రిందటిసారి ఏంటంటే ఆ వేవ్లో వచ్చేసారు, ఇప్పుడు ఆ వేవ్కి చెక్ పెట్టడానికి బలమైన అభ్యర్థులు తీసుకుని క్రిందటిసారి కూడా వీళ్ళకి బలమైన అభ్యర్థులే తెలుగుదేశం.
హ్మ్. అవును.